నియోజకవర్గం ఏర్పేడు మండలం మునగలపాలెం గ్రామంలో మరి అన్యమతం ప్రచారం జరిగింది. అంటే మనము ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మతం వాళ్ళ గొప్పది. అదేవిధంగా ఇతనికి నచ్చలేదు. వెంకటరమణ అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు మీరు హిందువులు హిందుత్వంలో ఉండొద్దు, హిందూ దేవుడు నమ్మొద్దు, మీరు మతం మారండి అని చెప్పి ఈ వెంకటరమణని ఇబ్బంది పెడితే ఆయన వాళ్ళ శ్రీమతి గారు ఇద్దరు కూడా తిరగబడి మీరు బయట మర్యాదకి వెళ్తారా, మా ఇంట్లో నుంచి మా వీధిలో నుంచి మర్యాదకి వెళ్ళండి, ఎవరు పంపించారు, మీరు ఎందుకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి ఆయన తిరగబడి మాట్లాడారు. దానికి మరి ఏర్పేడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వెంకటరమణ గారి మీద, ఆయన మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం చాలా నీచమైనటువంటి చర్య. ఎందుకంటే వాళ్ళ ఊరికి వెళ్ళి ఆయన మతం మారమని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఇబ్బంది పెట్టి బలవంతం చేసి ఈరోజు మరి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయడం అన్నది చాలా నీచమైన చర్య. దాని మీద భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి మరి రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు, సామంత్ శ్రీనివాస్ గారు, మరి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఏర్పేడు పోలీస్ స్టేషన్ మేము కూడా మా పార్టీ నాయకులందరూ కూడా వెంకటరమణ గారికి మద్దతుగా అందరం కూడా రావడం జరిగింది. ఏదైనా కానీ ఇది మంచిది కాదు, ఇది మంచి పద్ధతి అయితే కాదు. దీన్ని తెలుసుకోవాలా వారు కూడా, ఆ మతస్థులు కూడా తెలుసుకుని మరి ఏ రకంగా మనం ఉండాలా, వాళ్ళ మతంలో వాళ్ళు స్వీకరించుకుంటే వాళ్ళ ఇష్టం, అది దాన్ని మనం కాదనలే. కానీ ఇంకొకరిని వచ్చి హిందూ మతస్థులు వచ్చి బలవంతం చేసి బలాత్కారం చేసి మరి హిందూ దేవతామూర్తుల్ని వారు దుర్భాషలాడుతూ ఇవన్నీ కూడా మంచిది కాదని చెప్పి మళ్ళీ కూడా ఇప్పుడు ఏర్పేడు సీఐని కలిసి ఆయనకు కూడా మరి ఈ యొక్క దీని మీద సంఘటన మీద కూడా మేమందరం కూడా గట్టిగా మాట్లాడదాం, నిలదీసేదానికి రావడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తుంది.